హాయ్ దోస్తులు, ఎట్లున్నారు? మంచిగా ఉన్నారా? మేమైతే మంచిగా ఉన్నాం. ఇవాళ అయితే వీడియో వచ్చి మార్నింగే మార్నింగ్ మార్నింగ్ అయితే బెండకాయలు తీసుకొని వచ్చిన. బెండకాయలు ఏంటంటే మనం ఎప్పుడైనా బాగా బెండకాయలకు గింజలు ఉన్నప్పుడు అయితే మనమైతే ఇట్లా పిసికేయలేం కదా, అప్పుడు ఏం చేయాలంటే బుట్టలో పోసుకొని ఇట్లా అటు ఇటు అటు ఇటు అనడం వల్ల గింజలన్నీ కిందికి రాలిపోతాయి. ఈ బుట్టలలో రా కోసుకోవడం వల్ల అయితే ఇది ఒక ఉపయోగం అయితే ఉంటుంది. మీకు ఏమైనా ఉపయోగపడుతుందేమోనని ఈ వీడియో మీతో మీతోటైతే షేర్ చేసుకుంటున్నా. ఇప్పుడైతే వీడియో కంటిన్యూ అవుతుంది, చూడండి.
ఇవాళ ఆరెన్ కూడా కొట్టలే, అసలు బస్సు రాలేదేమనుకుంటాను. నేను వెనకాలండి మిషన్ కుట్టుకుంటా ఉన్నా.
రాజన్న ఆటో ఉంది చూడు, టైర్ వెళ్ళింది ఆ రోడ్డు కాడ.
రాజన్నదా? ఏమన్నా అయిందా మరి రోడ్డు మీద?
ఏం కావాలి కానీ ఆటోలు మార్చుకున్నారు అందరు.
ఎవరెవరు?
అంటే ఇంకో ఆయన ఉంటారు పొద్దున నిహాల్ విశ్వాలకి అన్నాడు, ఆయన ఆటో ఈయన తీసుకుని నేను ఆటో ఆయన తీసుకుని
అవును, ఆహా. లంచ్ మొత్తం తిన్నారా? ఎందుకు డాడీ కర్రీ నచ్చిందా?
అందరు చేప ముక్కలు గోగిత్త.
అయ్యో ఒకటే పెట్టిన కదా పీసు, పిల్లలందరికీ నాకు కావాలని అడిగారా? అవునా? అయ్యో అట్లా నేను వేస్తే తీసి ఒక దగ్గర వేయండి, చూడండి ఎట్లా వేసారో. బట్టలు అయితే ఎన్ని ఉన్నాయి చూడండి, మడత పెట్టేటి. ఇవైతే వచ్చింది స్టిచ్ చేయడానికి, స్టిచ్ చేస్తున్నా.
ఏం చేస్తున్నావు మమ్మీ? ఎవరి?
మిషన్ కుడుతున్నా పెడతా బేటా.
ఆహా, ఎవరి?
హారిక ఆంటీ ఉందిగా, వాళ్ళ అబ్బాయి హాస్టల్ వెళ్తుండట.
ఆ, ఆ,
ఇప్పుడు అర్జెంట్ కావాలని ఇచ్చి వెళ్ళింది ఒక టెన్ మినిట్స్ ముందు.
ఆహా, మరి ఎంత ఎంత తీసుకుంటావు?
గబగబా కుట్టేసి వస్తున్నా. వీటికి ఎంత వస్తాయి బేటా? ఈ మూడింటికి ఒక ఫిఫ్టీ రూపీస్ వస్తాయి అంతే.
ఉహు,
ఏం చేస్తాం, ఒక ఫిఫ్టీ రూపీస్ కోసం కష్టపడాల్సి వస్తుంది. ఎంతైనా మనకు ఒక ఫిఫ్టీ రూపీస్, ఒక రూపాయికి ఇంకో రూపాయి వేస్తారు కదా, అందుకే కష్టపడుతున్నా దీనికోసం అని.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఏంటి వీడియో తీస్తున్నావా?
ఉమ్,
వీడియో తీసుకుంటూ మాట్లాడుతున్నాను అతన్ని.
ఉమ్.
చెప్పాలి కదా నాకు. తీ డాడీ తీయమ్మా, తీ తీ. ఇద్దరికి ఇస్తలేండి, తీయండి. తీ డోర్ తీ ఫస్ట్. ఇగో తీసుకో, తీ డోర్ the first. ఏంది అల్లరి, ఎందుకు ఏడుస్తున్నావు?
నాకు మమ్మీ
చెప్పు. ఇద్దరు అట్లనే కొట్టుకునేది అసలు? అట్లా ఎవరైనా కొట్టుకుంటారా? మీ ఇంట్లో కూడా ఇంతేనా ఫ్రెండ్స్? ఇట్లనే కొట్టుకుంటారా ఇద్దరు అబ్బాయిలు ఉంటే?
చింపేస్తాను
చింపేసి ఇద్దరు అమ్మాయిలున్నా ఇద్దరు అబ్బాయిలున్నా ఇదే పోరాటం జరుగుద్దా మీ ఇంట్లో కూడా?
నాకు.
ఏంటి ఫైవ్ రూపీసా?
అయ్యో.
డబ్బులు అడుగుతారా అసలు ఎవరన్నా అట్లా?
ఇక్కడ కూర్చొని అయితే కూరగాయలు కట్ చేస్తున్నా. బాబు అయితే పెద్ద బాబు వీడియో షూట్ చేస్తుండు, చిన్నోడు హోంవర్క్ రాసుకుండు నాతో పాటు పక్కన కూర్చొని. నేను టమాటా, పచ్చిమిర్చి, ఆనియన్స్ ఆనియన్స్ వేసి కర్రీ చేస్తున్నా. అదే మీతో మాట్లాడుతున్నా, కాకపోతే కూలర్ ఆన్ చేసి ఉండడం వలన మనకి గాలి బాగా సౌండ్ వస్తుంటే సౌండ్ ఓవర్ ఇస్తున్నాను. అదే చెప్తున్నా, గాలి వస్తుంది సౌండ్ రావట్లేదు, తర్వాత వాయిస్ ఓవర్ ఇస్తా అని చెప్తా ఉన్నా. అదే డిస్కషన్ చేస్తున్నా పెద్ద బాబుతో అయితే, అదే మాట్లాడుకుంటూ.
కూరగాయలు కట్ చేసా. కట్ చేసేసి ఇప్పుడు కూర వండుతున్నా. టమాటా టమాటా మిర్చి ఆనియన్స్ అయితే కోసి కోసి పెట్టుకున్నా. ఏం కర్రీ వండుతున్నానంటే ఇప్పుడు టమాటా, ఉట్టి టమాటా కర్రీ వండేసి కోడిగుడ్లు ఉడకబెడదామని వండుతున్నానండి. ఆయిల్ వేడెక్కుతుంది. మీకు ఒకటి చూపించలే కదా, ఇక నా చెట్టు అండి ఇది. ఇంత ఉన్నప్పుడు పెట్టాను, ఇంత ఉన్నప్పుడు పెట్టా. చూడండి ఎంత గ్రోయింగ్ వచ్చిందో. ఇక్కడ ఆగ్నేయ మూలలో ఉంటే మంచిదని నేను యూట్యూబ్ ఛానల్లో సెర్చ్ చేస్తే నాకు తెలిసింది. ఇక్కడ పెట్టుకున్నా ఒక చిన్న దాంట్లో నుండి ఇంత అయితే పెరిగింది. తర్వాత ఇట్లా ప్లానింగ్ చేద్దామని అనుకుంటున్నా ఇట్లా డెకరేటివ్గా. కాకపోతే వేడికి ఉంటుందో లేదో అయితే అది తెలియదు నాకు. మీ మాటల్లో పడేసి నేను నన్ను నూనె కాలిపోతుంది. కూర అయితే వండుకుంటా, వండుకుంటూ మాట్లాడుకుందాం. ఇక్కడైతే పెడుతున్నా. పిల్లలైతే హోంవర్క్ చేస్తున్నారు. హోంవర్క్ రాసుకున్నాక అన్నం తినేసి పడుకుంటారండి. బాగా అలసిపోయి వస్తారు కదా స్కూల్ నుండి వచ్చేటప్పుడు. గ్యాస్ అయితే కొద్దిగా చిన్నగా వస్తుంది, అందువల్ల స్లోగా అవుతుంది పని అయితే. మార్నింగ్ అయితే ఇంకా లేట్ అయిపోతుంది, అయినా కానీ చే ఏం చేయలేం కదా, దాని మీద నడిపిస్తూ ఉన్నా. ఎందుకంటే అంటే కొత్త గ్యాస్ కొనుక్కోవచ్చు కదా అనుకోవచ్చు మీరు, కాకపోతే మనీ ప్రాబ్లం అవుతుందండి, అందుకే కొత్త గ్యాస్ అయితే తీసుకోవట్లేదు. కొత్త గ్యాస్ తీసుకున్నప్పుడు అయితే మీకు కన్ఫామ్గా చూపిస్తా.
మిర్చి ఉన్ను ఆనియన్స్ అయితే వేపుతూ ఉన్నా. కొన్ని టమాటాలు అయితే పడిపోయినాయి అందులోనే. కర్రీ వండుకోవాలి.
నేనైతే కూరగాయల బేరం చేస్తానండి ఇంట్లోనే. కూరగాయలకు వచ్చారు, వాళ్ళకే కూరగాయలు ఇస్తుండే బాబు తెలియకుండా షూట్ చేశాడు వీడియో అయితే. కూరగాయలు అమ్ముతున్నాను అప్పుడు దొండకాయలు ఇస్తున్నా, అదే డిస్కషన్ జరుగుతుంది. చిన్నగా వాయిస్ వస్తుంది అనేసి ఇచ్చాను వాయిస్ ఓవర్.
ఇది అయితే రెడీ చేసుకొని పెట్టుకున్నా. ఇది కర్రీ, ఇది చద్దన్నం, మార్నింగ్ వండిన అన్నము. ఇంకో కర్రీ వండుకున్నా. ఇంకా పక్కన కోడిగుడ్లు అయితే పెట్టుకున్నా. మా పెద్దోడికి ఆమ్లెట్ వేయాలట, మా ముగ్గురికి ఉడకబెడుతున్నాను. ఇగో మార్నింగ్ది తోటకూర, బియ్యం కడిగి పెట్టుకున్నా. బియ్యం కడిగి పెట్టిన అన్నం వండినాక ఈ చద్దన్నం ఏం చేస్తా, దాని మీద వేడి వేడి దాని మీద పెడతా. పెడితే అప్పుడు మంచిగా మనకి వేడిగా ఉంటుంది. రెండు వేడి.
రెండు వేడి అయితే తినొచ్చు. ఇప్పుడైతే నైట్ షూట్ చేస్తున్నా. పౌర్ణమి దగ్గరకు వచ్చింది కదా, మంచిగా చందమామ బాగుందనేసి వీడియో క్లిప్ తీశాను. మీరందరికీ వీడియో అయితే నచ్చుతుంది అనుకుంటున్నాను.